హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా అండి? నేనైతే ఈరోజు పాల తాలికలు చేద్దాం అనుకుంటున్నానండి. అంటే నేను ఎప్పుడు చేయలేదు. మా చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు బెల్లం తాలికలే చేశారు తప్ప పాల తాలికలు అనేది మా అమ్మ వాళ్ళకి కూడా తెలియదండి అప్పట్లోనూ. నాకు బెల్లం తాలికలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. సరే, ఎప్పుడు అదే కాకుండా ఈసారి పాల తాలికలు ట్రై చేద్దామని first time అయితే చేస్తున్నానండి. అయితే ఇక్కడ నేను ఒక కప్పు పిండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. తర్వాత ఏమో ఇక్కడ ఒక బాండి పెట్టి కొంచెం బెల్లం వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి బెల్లం బాగా మరిగించుకున్నానండి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇక్కడ పిండి అయితే వేసేసుకున్నాను. నేను పిండి వేసేసుకొని మనం ఒక 1 మినిట్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత దీన్ని నేను వేరే బౌల్లోకి అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు దీంట్లో మనం బెల్లం మరగబెట్టినప్పుడు దాంట్లో ఏమన్నా చెత్త లాంటిది ఏమన్నా ఉంటే వడకట్టుకోవచ్చు. ఇక్కడ నాకు అలాంటిది ఏమీ లేదు కాబట్టి, నీట్గానే ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా అయితే పిండి అయితే వేసేసానండి. చూసారండి, మీకు కొంచెం పొడిగా అనిపిస్తే మళ్ళీ కొంచెం లైట్గా వాటర్ వేసుకోవచ్చండి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయిందండి. నేను ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను పిండి కాబట్టి నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. పిండి అయితే నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే, మరీ వేడిగా కాకుండా కొంచెం లైట్ వేడి ఉన్నప్పుడే మనం కలిపేసుకోవాలండి పిండిని. ఇక్కడైతే నేను చపాతీ పిండిలాగా కలిపేసుకున్నాను. మనం చపాతీ పిండిలాగా మెత్తగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత తాలికలు అయితే నేను ఇక్కడ చేసుకున్నానండి. నేనైతే ఇలా చేసుకున్నానండి తాలికలు. మీరు ఇంకా సన్నంగా కావాలంటే ఇంకా పలచగా చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న లడ్డూలు అయితే మా పిల్లలు చుట్టారు ఫ్రెండ్స్. ఇది నేనైతే ఓన్లీ తాలికలు ఒకటే చేశానండి. ఇప్పుడు దీని ప్రాసెస్ అయితే మనం చూద్దాం. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఒక పక్కనేమో పాలు మరుగుతున్నాయి, ఇంకో పక్కేమో నేను ఇక్కడ బెల్లాన్ని అయితే నేను వేడి చేస్తున్నాను. ఇక్కడ మనకి బెల్లం అనేది నేను ఒక కప్పు అయితే తీసుకున్నానండి. ఇది మనకి పాకం లాంటిది అలా ఏమీ రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగేదాకా కూడా మీడియం సైజులో పెట్టుకుని అయితే బాగా కలుపుకొని దీంట్లో ఏమన్నా మనకి చెత్త లాంటిది ఉంటే దాన్ని వడకట్టుకొని పక్కన పెట్టుకోవడమేనండి. ఇక్కడ నేను వడకట్టుకొని అయిపోయింది. వడకట్టుకుని అయితే పక్కన పెట్టానండి. పాలు అయితే మనకి ఒక పొంగు అయితే రావాలి ఫ్రెండ్స్. మనం ఒకసారి అయితే నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఒక కప్పు పిండే కాబట్టి హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతుంది. పాలు అయితే మరిగినాయి కాబట్టి నేను ఇక్కడ సగ్గుబియ్యం అయితే నేను ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకొని వాటర్లో పక్కన అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పాలు మరిగిన తర్వాత మనం సగ్గుబియ్యం అయితే వేసేసుకోవాలి. సగ్గుబియ్యం అయితే ఉడకాలి కాబట్టి మనం ఒక 1 మినిట్ అయితే కొంచెం ఉడికించుకుందామండి, మీడియం సైజులో పెట్టుకొని. చూసారండి, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయి ఇందులో నేను మీకు చూపించలేదు ఫ్రెండ్స్. నేను ఇందులోను కొంచెం కలర్ కోసం కుంకుమ పువ్వు అయితే యాడ్ చేశానండి నేను, కలరు బాగుంటుందని. పాలు అయితే చిక్కబడక ముందే మనం ఈ తాలికలు కూడా దీంట్లో వేసేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. ఏమి పాలు తాలికలు ఇరిగిపోవు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం బెల్లం వేసుకొని దీన్ని పిండిని కలుపుకున్నాం కాబట్టి ఇవి అయితే మనకి ఏమి ఇరిగిపోవు, బాగానే ఉంటుంది గట్టితో కలుపుకున్నా సరే. ఇక్కడ చూసారండి, మనం కుంకుమ పువ్వు వేయటం వల్ల నేను ఎటువంటి కలర్ వేయలే, కుంకుమ పువ్వు వేసాను. కలర్ చూసారండి, చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. చక్కగా మనకి తినడానికి కూడా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా ఆల్రెడీ నేతిలో వేపేసుకున్నానండి. లాస్ట్ ఫైనల్ గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చిక్కగా అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్, పలచగా కన్నా చిక్కగానే తినడానికి చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ బెల్లాన్ని అయితే ఇదిగోండి చూసారండి కలిపేసుకొని వడకట్టుకుని అయితే పక్కన పెట్టుకుంటే ఇలాగా లిక్విడ్ ఇలా అయ్యిందండి. బెల్లం అయితే చల్లారిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే దీంట్లో కలిపేసాను. అలా కాకుండా మామూలుగా కూడా బెల్లం వేసేసుకోవచ్చు, కానీ నేను అయితే ఇలా కలిపానండి. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాగా మరీ ఎక్కువ వేడిలో కాకుండా కొంచెం వేడిలో ఉన్నప్పుడే మనం ఇలాగ బెల్లం లిక్విడ్ని కలిపేసుకొని మొత్తం అంతా ఒకసారి ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసేంత వరకు కలిపేసుకోవడమేనండి. ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే ఇంకా సర్వ్ చేసుకొని తినేయటమే ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చిందండి. first time చేసినా కూడా ఫ్రెండ్స్ ఇంత బాగా వస్తాయని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. మా పిల్లలకి, నాకు, మా ఇంట్లో అందరికీ బాగా నచ్చిందండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదండి. చక్కగా తాలికలు అయితే సూపర్గా ఉందండి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా ఇష్టమో కాదో కామెంట్ చేయండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసిన ఈ పాల తాలికలు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇందులో ఇలాచీ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి, మా పిల్లలు తినరని. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.